స్వామి శరణం స్వామి, మాది కరీంనగర్ శబరిమల మహాపాదయాత్ర ఈరోజు బయలుదేరినాము. సుమారుగా ఎనభై మంది అయ్యప్ప భక్తులతో బయలుదేరి మేము నవంబర్ ఇరవై ఏడు నాడు సన్నిధానం చేరుకుంటాం. నలభై ఏడు రోజుల యాత్ర, పద్దెనిమిది రోజు పన్నెండు కిలోమీటర్లు ఉదయం, సాయంత్రం పది కిలోమీటర్లు, టోటల్గా ముప్పై రెండు కిలోమీటర్లు మేము పోవడం జరుగుతుంది. ఈ అనంతపూర్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రం గుండా ఇది నవంబర్ ఇరవై ఏడు తారీఖు నాడు స్వామివారి సన్నిధానం చేసుకుని తిరిగి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. స్వామి మాది కరీంనగర్ పట్టణం,
ఇక్కడ ఏవాడ
మంకమ్మ తోట, గడప నాగరాజు నా పేరు. స్వామి విశ్వనాథ్.
మాట్లాడండి.
స్వామి శరణమయ్యప్ప. కరీంనగర్ మహాపాదయాత్ర గడప నాగరాజ్ గురు గురుస్వామి ఆధ్వర్యంలో ఇరవై ఐదవసారి మహాపా మహాపా మహాపాదయాత్ర ప్రారంభమైంది. దాదాపు ఎనభై తొంభై మంది స్వాములతోటి మహాపాదయాత్ర ప్రారంభమైంది. ఇతను కరీంనగర్ నుండి ఈరోజు అనగా పన్నెండవ తారీఖు నుండి నవంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు మా పాదయాత్ర కొనసాగుతూనే ఉంటుంది. ఇరవై ఎనిమిది తారీఖు నాడు దివ్య దర్శనం, అయ్యప్ప స్వామి దర్శనం అవుతుంది. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం.